మొక్క పొడవస్తేనే పోషకాలు పెరుగుతాయి, మొక్క పొడవస్తేనే తేలిగ్గా డైజెషన్ అవుతాయి, మొక్క పొడవుగా వచ్చినప్పుడు గ్యాసెస్ తగ్గుతాయి అన్నమాట. లాభాలన్నీ మొలకలు వచ్చినప్పుడు బాగా ఉంటాయి కాబట్టి మీరు కాస్త మొలకలు పొడవుగా తయారు చేయడానికి ట్రై చేయండి. ఈ కామన్గా అయితే మనం చెప్పుకునేది పెసలు, బొబ్బర్లు, శనగలు. ఈ మూడు రకాల్లో మీరు ఎవరన్నా తినదలిచినప్పుడు రెండు తిని ఇంకొక వెరైటీ రోజు మార్చుకుంటానంటే మార్చుకోండి. ఒకరోజు ఉలవలు పెట్టుకోండి, ఇంకోసారి సజ్జలు పెట్టుకోండి, ఇంకోసారి గోధుమలు పెట్టుకోండి, రాగులు పెట్టుకోండి, మీ ఇష్టం. అట్లా బ్రాండ్ మార్చుకోండి, దోషం ఏమీ లేదు. కొంతమంది నాకు సాయంకాల పూట ఆహారంలోనండి పుల్కా కూర తినాల్సి వస్తున్నది, నాకు పల్లెటూరు పళ్ళు లేవండి, డ్రై నట్స్ నేను కొనుక్కోలేను అనేవారు ఉదయం పూట పెసలు, బొబ్బర్లు, శనగలు లాంటివి తీసుకుని సాయంకాల పూట సజ్జలు, గోధుమలు, ఉలవలు ఇలాంటివి ఏమన్నా మొలకలు కట్టుకుని అన్ని మొలకలు.